బైక్ రైడింగ్ చేసేటప్పుడు చాలామంది కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. దీని ద్వారా మైలేజ్ తక్కువగా వస్తుంది. ఈ విషయం తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. కంపెనీ పేర్కొన్న మైలేజ్ ఇవ్వడం లేదని వాపోతూ ఉంటారు. కానీ మీరు బైక్ రైడింగ్లో కొన్ని చిట్కాలను పరిశీలించడం ద్వారా, వాటిని పాటించడం ద్వారా అధిక మైలేజ్తో పాటు బండిని సరిగ్గా ఉంచుకోవచ్చు. కారు నేర్చుకోవడం కంటే బైక్ నడపడం నేర్చుకోవడం కొంచెం కష్టంతో కూడుకున్నది. ఇది చాలామందికి తెలిసిందే. చాలా ఏకాగ్రతగా బైక్ రైడింగ్ చేయాల్సి ఉంటుంది. ఏ మాత్రం కంట్రోల్ తప్పినా బోల్తా పడడం ఖాయం. అయితే కొత్త బైక్ కొన్న తర్వాత చాలామంది తమకు ఎదురయ్యే సమస్యల్లో మొదటగా చెప్పేది మైలేజ్ తక్కువగా వస్తుందని చెబుతూ ఉంటారు. అయితే మనం ఇక్కడ చాలామందికి తెలియని ఒక విషయం ఏంటంటే, వాహన తయారీదారులు బైక్ నడపడం ద్వారా తమకు వచ్చే మైలేజీని నిషేధిస్తారు, దానిని క్లెయిమ్ చేస్తారు. అయితే మీ బైక్ నడుపుతున్నప్పుడు చేసే చిన్న చిన్న పొరపాట్లు బైక్ మైలేజ్పై ప్రభావితం చేస్తుంది. దీని ద్వారా మైలేజ్ తగ్గుతుంది. ఇందులో ముందుగా చూసుకున్నట్టయితే సరైన వేగంతో గేర్ మార్చడం. బైక్ మైలేజ్ తగ్గకుండా ఉండాలంటే ముందుగా మీరు పాటించాల్సింది ఈ బైక్ నడుపుతున్నప్పుడు సరైన వేగంతో గేర్ను మార్చాలని గుర్తుంచుకోవాలి. మీరు ఖాళీగా ఉన్న రహదారిపై ప్రయాణిస్తున్నట్లయితే బైక్ అదే వేగంతో వెళ్ళాలంటే మీరు టాప్ గేర్లో వెళ్ళాలి. దీని ద్వారా ఇంజన్పై అధిక ఒత్తిడి పడకుండా ఉంటుంది. అదే సమయంలో బైక్పై నిదానంగా వెళ్తున్నట్టయితే 2 లేదా 3 గేర్లోనే ప్రయాణించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మార్గమధ్యంలో బైక్ ఆగకుండా ప్రయాణం సాఫీగా సాగుతుంది. తద్వారా మీకు ట్రాఫిక్లో సమస్య అనిపించదు. తక్కువ వేగంతో ఎక్కువ గేర్లో ప్రయాణించడం ద్వారా ఇంజన్పై ప్రభావితం చూపుతుంది. దీని ద్వారా మైలేజ్ తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి గుర్తుంచుకోవాల్సింది, బైక్పై కాలు పెట్టి నడపకండి. చాలామంది బైక్ లేదా స్కూటర్ నడుపుతున్నప్పుడు బైక్పై కాలు పెట్టి నడుపుతుంటారు. బ్రేక్ను పట్టుకోకపోయినా దానిపై కాలు తేలికగా ఉంచి నడుపుతూ ఉంటారు. ఇది ఓ రకంగా మంచిదే. అయితే అకస్మాత్తుగా ఏదైనా వాహనం ఎదురైతే మీరు తక్షణమే బ్రేక్ వేయాల్సి రావచ్చు. కానీ మీ పాదాలను బ్రేక్పై ఎల్లవేళలా ఉంచడం వల్ల బ్రేక్కి తేలికపాటి ఒత్తిడి కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి టైర్ ప్రెజర్. చాలామంది బైక్ యజమానులు పట్టించుకొని మరో విషయం టైర్ ప్రెజర్. సాధారణంగా చాలామంది పెట్రోల్ నింపేటప్పుడు మాత్రమే ఎయిర్ ప్రెజర్ చెక్ చేస్తారు. కొంతమంది నెలకోసారి తనిఖీ చేస్తారు. కొందరైతే తనిఖీ చేయకుండానే వెళ్ళిపోతుంటారు. కానీ ప్రతిరోజు 2 రోజులకు ఒకసారి టైర్ ప్రెజర్ తనిఖీ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా గాలి అనేది ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఈ క్రమంలో బైక్లో టైర్ ప్రెజర్ తగ్గినా వాహనం మైలేజ్ తగ్గుతుంది.
టైర్ ప్రెజర్ తక్కువగా ఉంటే ఇంజన్ ఎంత వేగంగా యాక్సిలరేట్ చేసినా అధిక వేగంతో టైర్ ప్రయాణించదు. దీని ద్వారా టైర్ భూమితో మరింత ఒత్తిడిని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు టైర్ ప్రెజర్ చెక్ చేసుకోవడం ద్వారా మైలేజ్పై ప్రతికూల ప్రభావం చూపించదు. అయితే చాలామంది ద్విచక్ర వాహనదారులకు పైన చెప్పిన కారణాల ద్వారా మైలేజ్ తగ్గుతుందనే విషయం తెలియదు. అందుకే చాలామంది ఇలా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ రైడింగ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ చిట్కాలను ఖచ్చితంగా మీరు పాటించండి. మీ బైక్ మైలేజ్ని పెంచుకోండి. పెరుగుతున్న పెట్రోల్ ఖర్చుల నుంచి ఉపశమనం పొందండి. చూసారు కదా, మన ఛానల్లో మోటార్స్కి సంబంధించిన కొత్త కొత్త కార్లు కానీ, కొత్త కొత్త బైక్స్ కానీ, కొత్త కొత్త విషయాల గురించి కానీ టిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే రివ్యూస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.